ఇక ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్కు వర్షం ముప్పు తప్పేలా లేదు. ఇవాళ అహ్మదాబాద్లో వర్షం కురిసేందుకు అవకాశాలున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. వర్షం కురవటంతో పాటు ఆకాశం మేఘావృతమై ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. రెండు వేల ఇరవై మూడు సీజన్ ఫైనల్ మ్యాచ్ సైతం అహ్మదాబాద్లోనే జరిగింది. ఆ సమయంలోనూ ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్కు వర్షం ఆటంకం కలిగించింది. ఆ సీజన్లో ఫైనల్ మ్యాచ్ మే ఇరవై ఎనిమిదిన జరగ్గా వర్షం కారణంగా ఒక్క బంతి వేయడం కూడా సాధ్యపడలేదు. టైటిల్ మ్యాచ్ కోసం రిజర్వ్ డే ఉండటంతో ఫైనల్ను మరుసటి రోజున నిర్వహించారు. రిజర్వ్ డే రోజున సైతం వర్షం మ్యాచ్కు అంతరాయం కలిగించింది. దాంతో మ్యాచ్ను పదిహేను ఓవర్లకు కుదించారు. ఈ సీజన్లో ఐపీఎల్ ఫైనల్ ఇవాళ జరగనుంది. ఈ క్రమంలో వర్షం అంతరాయం కలిగిస్తే మళ్లీ రిజర్వ్ డే ద్వారా మ్యాచ్ను రేపు నిర్వహిస్తారు. వర్షం కురిసే అవకాశాలు ఎక్కువగా ఉండటంతో B C C I play off final match సమయం పెంచింది. మ్యాచ్ను పూర్తి చేసేందుకు బీసీసీఐ అదనంగా రెండు గంటల సమయం కేటాయించింది. వర్షం కారణంగా రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ప్రారంభమైతే ఓవర్లు కుదించకుండానే మ్యాచ్ జరుగుతుంది. ఐదు ఓవర్ల మ్యాచ్కు కటాఫ్ సమయం రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు. ఆ సమయానికి కూడా మ్యాచ్ జరగకపోతే మ్యాచ్కు రిజర్వ్ డే ఉంటుంది. రిజర్వ్ డే రోజున మ్యాచ్ పూర్తి స్థాయిలో నిర్వహించడం సాధ్యం కాకపోతే రెండు జట్లు సూపర్ ఓవర్ ఆడిస్తారు. సూపర్ ఓవర్లో అత్యధిక పరుగులు చేసిన జట్టు ఛాంపియన్గా నిలుస్తుంది. ఈ సూపర్ ఓవర్కు సైతం అదనంగా ఇరవై నిమిషాల సమయాన్ని కేటాయించింది. అంటే సూపర్ ఓవర్ రాత్రి పన్నెండున్నర గంటలకు సైతం నిర్వహించేందుకు అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా సూపర్ ఓవర్ నిర్వహించడం సాధ్యం కాకపోతే ఫైనల్ మ్యాచ్ రద్దవుతుంది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న పంజాబ్ విజేతగా నిలుస్తుంది.